ఇది జర్మనీలోని సాల్జ్ బర్గ్ అనే సిటీలో ఇది అయితే ఒక పెద్ద కోట అనమాట. దీని చాలా పెద్ద ఫేమస్ కోట. దీని హైట్ కూడా దాదాపు ఐదు వందల మీటర్ల పైన ఉంటుంది అనమాట. ఇక్కడ పర్యాటకులు విపరీతంగా ఇక్కడ ఈ కోటకైతే వస్తూ ఉంటారు. ఎందుకంటే దీని చుట్టుపక్కల కూడా అనేకమైన పర్యాటక ప్లేసెస్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. ఇవన్నీ షాపింగ్ మాల్స్ అనమాట. ఇలా బొమ్మలు, ఎందుకంటే పర్యాటక ప్లేస్ కాబట్టి అనేక బొమ్మలు, షాపింగ్స్, బట్టలు, రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ మనకి మొత్తం కూడా మనకి ఆ కింద అయితే మొత్తం షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఆ ముందైతే ఒకటి ఆ చర్చ్ అనమాట. అదైతే పెద్దగా ఉంటుంది. అక్కడ మనం పోవటం కొంచెం వర్షం రావటం మనం కొంచెం ఇబ్బంది అయింది చూడటం కూడా. అక్కడ చూసారా మొత్తం షాపింగ్స్ కూడా అక్కడ ఐటమ్స్ ఉంటాయి అనమాట అన్నీ. అంటే మనకి రకరకాల ఇక్కడ పార్కింగ్ చూసారా ఎలా ఉందో, అది మనకి ఆటోమేటిక్గా స్కాన్ చేస్తుంది మనది నెంబర్ స్కాన్ చేసి మనం ఆల్రెడీ మనం పేమెంట్ చేసినట్టయితే కిందికి పోద్ది, లేకపోతే మళ్ళీ యథావిధిగా వస్తుంది అనమాట. పార్కింగ్ కూడా అది వెరైటీగా ఉందన్నమాట. చూస్తారు ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ చూసారా మన వెనక కనిపించాని తనట శ్రీలంకట. ఆల్రెడీ మనతో మాట్లాడాడు, మళ్ళీ మన దగ్గరకు వచ్చాడు. ఆయన కూడా వేరే పర్యాటక ప్లేస్ చూడటానికి వచ్చాడు అనమాట. ఆయన వేరే దేశంలో ఉంటాడు. ఆయన దాదాపుగా వచ్చేసి కూడా ఇరవై ట్వంటీ ఇయర్స్ పైన అయిందంట. ఆ ప్లేస్ చూడటానికి వచ్చాడు అతను కూడా. ఇది చూసారా ఇది అనమాట. చాలా ప్లేసెస్ ఇవి, అంటే మొత్తం పర్యాటక ప్లేసెస్ అనమాట. ఇవన్నీ మ్యూజియంలు, అనేక మ్యూజియంలు. ఈ కోటకి అయితే ఇది ఎంట్రన్స్ అనమాట. ఈ కోటకి ఎక్కడి నుంచి మనం పైకి ఎక్కడానికి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ చూసారు కదా, అవన్నీ స్టెప్స్ అనమాట. అంటే మనం దాదాపు చూసాం కదా, మనం ట్రాక్ మీద పోయే బస్సు ఉంటుంది కదా, దాంట్లో అయినా వెళ్ళొచ్చు. కానీ దాంట్లో మనం రావటం, వర్షం రావటం, మనకి చాలా లేట్ అవటం, మనం కనీసం కొంత లెక్క స్టెప్స్ మీద వెళ్ళి చూద్దాం అన్నట్టు మనం వెళ్ళాం అనమాట. ఇక్కడ స్టెప్స్ మీద చూసారా, అవన్నీ అవే అనమాట చర్చీలు. అవన్నీ వెనక కూడా మనకు కనిపించేవన్నీ పురాతనమైన చర్చీలు, మ్యూజియంలు రకరకాలుగా ఉంటాయి అనమాట. ఇక మనం ఇక్కడ దానికైతే ఇంకొక స్టెప్ ఎక్కినాం అంతేగా. మనకి అవతలైతే మనకి ఎక్కాలంటే చాలా టైం పడుతుంది, మళ్ళీ మనం దిగాలంటే కూడా చాలా టైం పడుతుందని మనం పూర్తిగా పై కోట పైకి అయితే మనం ఎక్కలేదనమాట. చూసారుగా మనకు అక్కడి నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట సిటీ. ఇంకొక అవతల గుట్ట మీద మనకు కనిపిస్తుంది కదా, అది కూడా అలాంటిది అనమాట. అది కూడా ఒక ప్యాలెస్. తర్వాత ఇది పైన ప్యాలెస్ అనమాట. చాలా బాగుంటుంది పైన ప్యాలెస్. అక్కడ దాకా మనం ఆ పైకి ఎక్కాలన్నమాట. ఆ పైకి ఎక్కితే మనం ప్యాలెస్ మొత్తం కూడా చూడొచ్చు లోపల కూడా. కాకపోతే మొత్తం చర్చెస్ చర్చిలే ఉంటాయి దాంట్లో. కాకపోతే ప్యాలెస్ హాల్స్, తర్వాత రకరకాల వల్ల అప్పట్లో వాడుకున్న కొన్ని వస్తువులు, తర్వాత అప్పుడున్న డెకరేషను, అప్పుడున్న చైర్స్, అట్లా రకరకాల ఐటమ్స్ అయితే మనకు కనిపిస్తాయి. ఇక్కడ పర్యాటకులు అయితే విపరీతంగా వస్తారన్నమాట. చూసారుగా పర్యాటకులు విపరీతంగా ఉంటారన్నమాట. ఇంకా వర్షం రావటానికి మనకి కొంచెం రద్దీ తగ్గింది, కానీ వర్షం లేకపోతే మాత్రం విపరీతమైన రద్దీ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎప్పుడు మనకి రద్దీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే మనం ఉదయం ఎక్కితే సాయంత్రం దిగొచ్చు కోట. ఇక్కడ చూసారుగా సర్కిల్ అనమాట. అక్కడ ప్లేసెస్ అంటే ఆ గుట్ట దిగే స్టెప్స్ రెండు మూడు వైపులా ఉంటాయి స్టెప్స్. మనం ఆ వేరే సైడ్ ఎక్కాము, ఈ సైడ్ దిగాము అనమాట. ఇది మనం లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళటానికి వెళ్ళే దారి అనమాట. చాలా చిన్న సందులు సందులు ఉంటాయి అనమాట. బజార్లు అయితే పెద్ద పెద్దగా అయితే ఉండవు, ఎందుకంటే పురాతనమైన రాజుల కాలం నాటి కదా. ఆ కోట చూసారా ఎంత హైట్ ఉందో. ఇక్కడ కింద మనకు పక్కన ఎదురుగా కనిపించే అన్ని మ్యూజియంలు అనమాట. ఆ మ్యూజియంలో మనం కూడా వెళ్ళి చూడొచ్చు అనమాట. కాకపోతే అన్నిటికీ టికెట్స్ అయితే ఉంటాయి. ఈ మ్యూజియంలో మనం చూడటానికి, వాళ్ళ చరిత్ర తెలుసుకోవడానికి పెద్ద ఏముంటుంది, అన్నీ ఎక్కడ చూసినా ఒకటి రెండు ఐటమ్స్ అయితే మనం చూసినాము. ఎక్కడ చూసినా మనకి ఆ చర్చీలే కనిపిస్తాయి అనమాట. ఇక్కడ చెస్ ఆడుతున్నారు చూసారా, అది చెక్క అనమాట అవి చెస్. దాంతో మరి అది కాంపిటీషన్ ఏదో తెలియదు మనకి. వాళ్ళైతే అక్కడ ఆ చెస్ బోర్డు అయితే ఉంది. ఇక్కడ కూడా చూసారుగా, అది కూడా మ్యూజియం అనమాట. ఇక్కడ మ్యూజియంలు అయితే మనకి విపరీతంగా కనిపిస్తాయి. పాత చర్చీలన్నీ మ్యూజియంలే. వెనకట కట్టిన రాజుల కాలం నాటి కట్టిన అవన్నీ అవన్నీ మ్యూజియంల కింద మార్చారు. చర్చీలు ఉంటాయి వాటిలో, లేకపోతే మ్యూజియం అన్న ఉంటుంది. ఏదో ఒకటి అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎప్పుడు చూసినా మనకు పర్యాటకులు అయితే విపరీతంగా కనిపిస్తారు. ఇక్కడ గుర్రపు బండ్లు ఉన్నాయి. గుర్రపు బండ్ల ద్వారా మనం సిటీ మొత్తం చూసే అవకాశం ఉంది. తర్వాత మనకి కరెంటుతో నడిచే బస్సులు ఉన్నాయి. అవి కూడా మనకు మీకు ఒక వీడియోలో చూపెట్టాను అనమాట. ఇక్కడ చాలా అంటే పట్టణం చూడటానికి చాలా సుందరీకరణ అంటే బాగుంటుంది అనమాట. మనం పట్టణం చూడటానికి అనేక టెంప్ వాళ్ళకి చర్చీలు, అనేక చర్చీలు, తర్వాత మ్యూజియంలు చూస్తారు. ఇది ఒక తాళాల బ్రిడ్జి, తర్వాత పెద్ద కెనాల్ అనమాట. ఇది ఎప్పుడు వాటర్ వెళ్తూ ఉంటుంది. ఇక్కడ షిప్స్ వస్తూ ఉంటాయి, అంటే పడవలు కూడా ఇక్కడ పర్యాటక ప్లేస్కి చూడటానికి వస్తూ ఉంటాయి. అక్కడ చూసారు ఈ తాళాల బ్రిడ్జి అయితే నాకు ఈ తాళాల వేటికి ఆ బ్రిడ్జి కూలిపోద్దాం అనేటట్టు తాళాలు వేసారన్నమాట. విపరీతమైన తాళాలు, అసలు మామూలు కాదు. మొత్తం రెడ్ కలర్ తాళాలు. ఈ బ్రిడ్జి మొత్తం కూడా తాళాలు ఉంటాయి. చూడండి ఎన్ని తాళాలు ఉన్నాయి అసలు, మొత్తము లవర్స్ అనమాట అంతా. అంటే చూడండి ఇంత పర్యాటక ప్లేస్ ఇది, మీకు అర్థమవుతుంది అనమాట. అంటే ఎంత పబ్లిక్ వచ్చి ఉంటారు దీంట్లో. ప్రతిరోజు డైలీ కూడా కొన్ని లక్షల మంది ఇక్కడ ఈ సిటీలో అయితే పర్యటిస్తూ ఉంటారు అనమాట. ఇతర పక్క దేశాల వాళ్ళు, తర్వాత వేరే వాళ్ళు కూడా ఇక్కడ అయితే ఎప్పుడు మనకి రద్దీగా కనిపిస్తూ ఉంటుంది. చూసారా తాళాలు, విపరీతమైన తాళాలు అనమాట. చాలా అసలు ఆ బ్రిడ్జికి ఇంకా వేరే తాళాలు వేయటానికి ఇంకా నాకైతే తెలిసి ఎక్కడ వారికి ప్లేస్ దొరకదమ్మా. ఇంక ఎవడన్నా వేయాలంటే ఆ తాళం లింకుకి ఇంకోటి తాళం వేస్తే తప్ప అక్కడ మనకి జాలి అయితే కనిపించదు. మొత్తం చూసారుగా, మొత్తం తాళాలు అనమాట. ఇవన్నీ అంటే వాళ్ళు లవర్స్ ఎక్కువ. మనకు చెప్పే కదా యూరోప్ కంట్రీస్లో మొత్తం మనం ఎక్కడ చూసినా ఇవే ఉంటాయి. ఎందుకంటే అక్కడ వాళ్ళ లవర్స్ ఎవరైతే ఉంటారో ఆ లవర్స్ దానికి లాకేసి ఆ తాళం దాంట్లో పడేస్తారు అంతే. ఇది వాళ్ళకి అంటే ఆ లవ్ అంత గట్టిగా ఉండాలి, వాళ్ళ ప్రేమ అంత గట్టిగా ఉండాలనేది వాళ్ళ ఉద్దేశం అట. దానికోసమని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చ తాళంసే దొరకొద్దు, దొరికితే మళ్ళీ తీస్తే తాళం తీస్తే మళ్ళీ విడిపోయినట్లు లెక్కట వాళ్ళకి. అందుకనే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ తాళంసే మనకు దొరకొద్దు అనేది ఉద్దేశంతో ఆ తాళం వేసి తాళంసి దాంట్లో అయితే పడేస్తారట. ఇది వాళ్ళకి సెంటిమెంట్ అనమాట. అది ప్రతి అంటే ప్రతి పెళ్లి చేసుకున్న వాళ్ళు ప్రేమ జంట, పెళ్లి చేసుకున్న వాళ్ళైనా ప్రేమ జంట అయినా ఎవరైనా అలానే తాళం వేసేది దాంట్లో వేస్తారు. ఎందుకంటే చూడటానికి వచ్చినప్పుడు ఆ ప్లేస్కి ఒక తాళం కొని అయితే దానికి వేసేసి ఆ తాళం అయితే దాంట్లో వేస్తారనమాట. కనిపిస్తూ ఉన్నాయి అన్నీ చూస్తారు. వైట్ అవి లెక్క షెడ్లు ఉంటాయి. అవి కూడా అంటే మామూలుగా అన్ని పర్యాటకులు వచ్చే ప్లేసెస్ కాబట్టి అన్ని రకరకాలుగా అమ్ముతారు. ఇది చూసారు కదా తాళాలు, చూడండి ఎట్లా ఉన్నాయి తాళాలు. అసలు మామూలుగా ఏమన్నా ఎక్కడన్నా సందు కనిపించింది మనకి? విపరీతమైన తాళాలు అసలు. మనం ముందు కాడికి ఇక్కడ చూడు ఇంకెన్ని తాళాలు ఉన్నాయో. ఆ తాళాలు చూస్తేనే అయితే అబ్బాబ్బాబ్బా చూసారుగా తాళాలు, విపరీతమైన తాళాలు అనమాట. అంటే ఇది చాలామంది డైలీ పర్యాటకులు కూడా బాగా వస్తారనమాట. ఇక్కడ మనకు అనేక రకాల ప్లేసెస్ ఉన్నాయి. అప్పుడు మన వెనక కనిపించేది కూడా మ్యూజియం, ఆ జెండా ఉంది. తర్వాత ఇగో ఇక్కడ ఒక కోట కూడా ఉంటుంది అనమాట. దాంట్లో కూడా మనం ఎక్కొచ్చు. అది కూడా ఒక రాజుల కాలం నాటి ప్యాలెస్ అనమాట. ఇవన్నీ ప్యాలెస్లు అప్పుడు రాజుల టైంలో వాళ్ళు కట్టినాయి అనమాట. ఈ కోట కూడా చూసారుగా, ఇది కూడా రాజుల కాలం. దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది. చాలా దండయాత్రలు, తర్వాత చాలా ఈ రాజులు ఆక్రమించి, జర్మనీ వాళ్ళు ఆక్రమించి, వీళ్ళు ఆక్రమించి దానికి పెద్ద చరిత్ర ఉంది. ఆ చరిత్ర మనకు అవసరం లేదు, కానీ అది చూడటానికి ప్లేస్ అయితే బ్యూటిఫుల్ ప్లేసెస్ అనమాట. చాలా అంటే మనకి చాలా అందంగా ఉంటుంది ఆ సిటీ మొత్తం కూడా. ఇది చూసారా, ఇది పూలతో, ఇది ఒక ప్యాలెస్ అనమాట. దానికి ఆపోజిట్లో ఉంటుంది. మనం ఒక పూలది ఇది రెండు చూసినాం. మిగతా ప్యాలెస్లు సేమ్ ఉంటాయి కాబట్టి అక్కడ మనం టచ్ చేయలేదు. కానీ ఇది చూసారా, ఇది మొత్తం పూలతోనే అనమాట. ఈ ప్యాలెస్ అది మనకి ఎదురుగా కనిపించేది ప్యాలెస్, దాని ఎదురుగా మొత్తం పూల వనం అనమాట. రకరకాల మార్క్స్తోని అంటే డిజైన్స్తోని ఇక్కడ పూలైతే ఏర్పాటు చేశారన్నమాట. చాలా బాగుంటుంది ఈ పూలైతే, చాలా రకాల పూలు ఉన్నాయి. ఎక్కువ పర్యాటకులు అయితే అసలు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తారన్నమాట. ఆ రోజు కొంచెం వర్షం వలన అంత డిస్టర్బెన్స్ అయింది, కానీ చాలా బాగుంటుంది. మనం రావటం కూడా కొంచెం లేట్ అయిపోయింది, అప్పటికే ఈవినింగ్ అయిపోతూ ఉంది కాబట్టి మనం అంటే ఫాస్ట్గా చూసేసినాం అనమాట. లేకపోతే మనకి ఇంకా మనం ఉదయం టైంలో కనుక మనం వచ్చినట్టయితే పబ్లిక్ కూడా చాలా బాగుంటారు అనమాట. ఆ టైంలో అంతా రిటర్న్ అయిపోయి ఉంటారు కదా. ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు. కానీ చూసారుగా పూలు ఎట్లా డిజైన్ డిజైన్ ఎట్లా చేశారో, అనేక రకాల డిజైన్స్ మనకి ఇక్కడ పూలతోనే, వేరే వేటితోనే ఉండదు, మనకు మొత్తం పూలతోనే ఇక్కడ డిజైన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. రకరకాల పూలు, ఇక్కడ రెడ్ పూలు, అది వాళ్ళ సింబల్ అంటే మామూలుగా ఆ డిజైన్ డిజైన్లు కనిపిస్తాయి అన్నమాట మన పూలతోనే. అనేక రకాలు ఇక్కడ గులాబీలు అయితే మనకి అసలు ఎంత బాగుంటాయి గులాబీలు చూస్తారు. ఇక్కడ నుంచి మనం ఈ వాటర్ ఫాల్స్ కానీ చూస్తుంటే కూడా మనకి వెనక కోట కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ చూస్తారుగా రకరకాల పూలు అనమాట. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక చాలా పెద్ద పార్క్ ఇది, చాలా పెద్ద పార్క్. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ఇది చూసారా, ఇక్కడ రకరకాల పూలు అనమాట. ఆ పూలన్నీ మనం చూడాలన్నా చాలా టైం పడుతుంది. అన్ని రకాల పూల్స్ ఉంటాయి, పూలు ఉంటాయి అనమాట. చూసారుగా మనకి ఎదురుగా మనకు బ్యాక్ సైడ్గా అక్కడ కోట కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ నుండి చూస్తే అక్కడ కనిపిస్తుంది అనమాట. ఆ ప్యాలెస్ ఈ ప్యాలెస్ సేమ్ అనమాట. అప్పుడు రాజుల కాలం నాటిదే కాబట్టి ఆ సేమ్ అనమాట. ఇక్కడ మనకి చూసారు కదా ఈ పూలు ఎట్లా ఉన్నాయో. రాజులు ఎట్లా కడతారు కోటలు ఇక మనకు తెలుసు కదా. కాకపోతే ఇక్కడ హెవీగా ఉంటాయి అనమాట. చాలా పెద్ద కోటలు, చాలా పెద్ద ప్లేసెస్ అయితే ఆ కోటల కింద ఇప్పటికీ ఉన్నాయన్నమాట. ఎక్కడైతే ఆక్రమణకు గురి కాకుండా ఇప్పటివరకు అయితే అట్లనే ఉన్నాయి. కొన్ని చోట్ల అవి ఉంటాయి. అక్కడ మామూలు చిన్న చిన్న ప్యాలెస్ల దగ్గర అయితే సైడ్లు అయితే కొంత వేరే షాపింగ్ మాల్స్ అయితే చేసుకున్నారు. ఇది మాత్రం ప్యాలెస్లు మాత్రం అప్పుడు కట్టిన ప్యాలెస్లు అంటే దాదాపు ఇది పదమూడవ శతాబ్దం పద్నాలుగో శతాబ్దం నాటి. ఇది చూసారు అన్నీ గులాబీలు మొత్తం కూడా మనకి రెడ్ కలర్ ఫ్లవర్స్ అనమాట అవి. ఈ చూసారా ఎలా సింబల్స్ ఎట్లా డిజైన్స్ వేసారో. ఇవి చెప్పే కదా, ఈ ప్యాలెస్లన్నీ కూడా దాదాపు పదమూడు పద్నాలుగు శతాబ్దం ఎక్కడ చూసినా మీరు యూరోప్ కంట్రీస్లో ఎక్కడ చూసినా అప్పుడే వాళ్ళు కూడా యుద్ధాలు చేశారు. తర్వాత రకరకాలుగా దేశాలు ఆక్రమించారు. వాళ్ళ చరిత్ర కూడా చాలా పెద్దగా ఉంది. మన దగ్గర ఉన్నట్టే వాళ్ళ దగ్గర కూడా చాలా పెద్ద చరిత్ర. ఇంకా మన కాడికి ఎక్కువ వాళ్ళ రాజుల చరిత్రలు అయితే మనకి అక్కడ కనిపిస్తాయి అనమాట. ప పలకల మీద వాటి మీద మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట. వాళ్ళు అంటే వాళ్ళ యుద్ధాల వల్ల దేశాలు అయితే నష్టపోయినాయి. వాస్తవంగా అయితే మనం వాళ్ళ చరిత్ర ఎక్కడ కొంచెం చదివినా కానీ అక్కడ ఉన్న ప శిలా పలకల మీద కొంచెం మనం చూసినా కానీ ఆ దేశాలు అయితే ఆ యుద్ధాల వల్ల నష్టపోయినాయి. కానీ అక్కడ అవి అయితే బాగుపడలేదు. ఎందుకంటే ఆక్రమించుకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేసి వాళ్ళు ప్రయత్నం చేసి కోటలు కూలగొట్టి అవి కూలగొట్టి అంతా ఆ రా దేశాలు అయితే కొద్దిగా ఇబ్బందిగానే ఆగమైపోయినట్టు మనకి చరిత్ర అయితే చెప్తూ ఉంటుంది. అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి అయితే మనకు అర్థమైంది అది అనమాట. చూస్తారుగా మనం ఇక్కడి నుంచి తీస్తే అక్కడ మనకున్న కోట కూడా మనకి వెనక బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉందనమాట. అంటే చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక మనం అయితే అయిపోయింది. అక్కడి నుంచి మనం బస్సులో అయితే రైల్వే స్టేషన్ చేరాం. చూసారు కదా, ఇది ఇంతకుముందే చెప్పా కదా మీకు, ఇక్కడ బస్సులన్నీ మనకి కరెంటుతో నడుస్తాయి ఇక్కడ బస్సులన్నీ. ఇది రైల్వే స్టేషన్ అనమాట. చెప్పే కదా, సాల్జ్ బర్గ్ రైల్వే స్టేషన్ అనమాట. ఇది ఆస్ట్రియా దేశంలోని సాల్జ్ బర్గ్ రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ కూడా విపరీతమైన రద్దీ ఉంటుంది. చూసారు కదా మీకు అన్ని ఈ బస్సులు కూడా మనకి విపరీతంగా తిరుగుతూ ఉంటాయి అనమాట. మొత్తం ఎలక్ట్రిక్ బస్సులే. ఎప్పుడు చూడు మనకి సెకండ్లకు ఒక బస్సు ఈ రైల్వే స్టేషన్ నుండి మొత్తం సిటీ మొత్తానికి అయితే ఉంది. ఎందుకంటే పర్యాటక ప్లేస్ కాబట్టి ఇక్కడ ఎక్కువ ఆ బస్సులు అయితే మనకు కనిపించినాయి అనమాట. పొల్యూషన్ కంట్రోల్ చేయడం కోసం వాళ్ళు ఆ బస్సులు వాడుతున్నట్టుంది. ఇక్కడ ఇది రైల్వే స్టేషన్ అనమాట. చూసారుగా మనకి ఎప్పుడు రద్దీ ఉంటుంది అనమాట. ఎందుకంటే పర్యాటకులు విపరీతంగా వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. మన అక్కడ లోకల్ వాళ్ళు తక్కువ, కానీ అనేక దేశాల వాళ్ళు ఇక్కడ మనకు రైల్వే స్టేషన్ నుంచి కాకుండా ఆ తర్వాత షిప్ ద్వారా కూడా మనకి ఇక్కడ పబ్లిక్ అయితే వస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ చెప్పే కదా మీకు ఒక ఏడెనిమిది దేశాలు మనం షిప్ ద్వారా కూడా తిరగవచ్చు అని, అది కూడా దీనికి కనెక్టివిటీ ఉందన్నమాట సిటీకి. అన్ని సిటీలు దాదాపు మేము పర్యాటక ప్లేస్లలో అన్నిటికీ కూడా ఈ పడవలో రావడానికి మంచి కనెక్టివిటీ అయితే ఇక్కడ కనిపించింది మనకి. ఏ దేశం పోయినా మనకి స్విట్జర్లాండ్ పోయినా, ఆస్ట్రియా పోయినా, తర్వాత ఇంకా ఫ్రాన్స్ పోయినా, మిగతా ఫ్రాన్స్ మిగతా దేశాలు అన్ని దేశాలు ఒక ఐదారు దేశాలు మనకి చాలా దేశాలు అయితే మనకి ఆ షిప్ ద్వారా కూడా మనం వెళ్ళటానికి ఆస్కారం ఉందన్నమాట. ఈ చూసారుగా రైల్వే స్టేషన్ ఎప్పుడు బిజీ బిజీ ఉంటుంది అనమాట. చాలా పెద్ద రైల్వే స్టేషన్ ఇది కూడా. కానీ అదైతే అంటే బాగా అనిపించింది అక్కడ సిటీ అయితే. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఎక్కువ పర్యాటక ప్లేసెస్ ద్వారానే ఎక్కువ గవర్నమెంట్కి అయితే నాకు ఆదాయం వస్తున్నట్టు అనిపించింది. ఎక్కడ ఏ చిన్న అవకాశం ఉన్నా, ఏ చిన్న పర్యాటక ప్లేస్ ఉన్నా వాళ్ళైతే దాన్ని అభివృద్ధి చేసి దాన్ని క్యాచ్ చేసుకోవటానికి, పర్యాటకులను ఆకర్షించడానికి వీళ్ళు ఇక్కడ మాత్రం ఈ దేశాలు మాత్రం చాలా పెద్ద మొత్తంలో ఉపయోగించుకున్నాయి అన్నమాట. అందుకనే మనం కూడా పర్యాటక ప్లేసులలో మనం అనుకుంటాం పర్యాటక ప్లేసు అభివృద్ధి చేస్తే ఏం వస్తుందని అనుకుంటాం, కానీ దాని మీద కొన్ని లక్షల మందికి అయితే ఆదాయం వస్తుంది. ప్రభుత్వాలకు కూడా కొన్ని కోట్ల రూపాయల ఆదాయం అయితే ప్రభుత్వాలకు కూడా వస్తున్నాయి అన్నమాట. మనం దాదాపుగా చాలా పర్యాటక ప్లేసెస్లో మనం చూసినప్పుడు మనకు అనిపించింది ఏంటంటే వాళ్ళు చేయని అవకాశాన్ని కూడా వాళ్ళు వినియోగించుకున్నారు. దానివల్ల పర్యాటకులను ఆకర్షించడం వల్ల ఆ ప్రభుత్వాలకు కూడా చాలా ఇన్కమ్ అయితే వస్తుంది అనిపించింది అనమాట. ఇది మన ఆస్ట్రియా పర్యటనలోని మనం చూసిన రెండు ప్లేసెస్ అన్నమాట.